హాయ్ అందరికీ, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ నీరు మార్నింగ్ పడిగడుపునే తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ నీరు అనేది నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కొన్ని వాటర్, అంటే మనకు కావాల్సినంత వాటర్ తీసుకోవచ్చు. ఒక్కరికి కానీ ఇద్దరికి సరిపోయేంత తీసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. నీళ్లు వేడయ్యేదాకా వెయిట్ చేసి అందులో 2 చెంచాల ధనియాలు, 1 చెంచా మెంతులు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినంత అల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా మరగనివ్వాలి. అంటే నేను ముందుగా 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను కదా, అది 1 గ్లాస్ అయ్యేంత వరకు వెయిట్ చేసి దాన్ని మనం తాగితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అదే కాకుండా ఈ నీళ్లు పడిగడుపున్నే తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ధనియాలలో ఉండే పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం వంటి పోషకాలు వ్యాధులను దూరం చేస్తాయి. అదే కాకుండా మెంతులు మార్నింగ్ తీసుకుంటే నిత్యం ఆరోగ్యంగా ఉంచడంలో మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. బీపీ, షుగర్, స్థూలకాయం లాంటి అనారోగ్యం సమస్యలు చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ అల్లం కూడా యాడ్ చేశాను. అల్లం బెనిఫిట్స్ ఏంటంటే రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి, గుండె పనితీరు మెరుగుపడుతుంది, కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. ఇలా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో ధనియాలు, మెంతులు, అల్లం బెనిఫిట్స్ మీరు తెలుసుకున్నారు కదా. ఇందులో మీరు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ కూడా తాగొచ్చు, తాగని వాళ్ళ కోసం హనీ అయితే బెటర్. సో దాంట్లో 1 టేబుల్ స్పూన్ నేను హనీ యాడ్ చేసుకొని తాగేస్తాను. ఈ డ్రింక్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో ఒక 2 అయితే చెప్తాను. జనరల్గా అందరూ సఫర్ అయ్యే వెయిట్ అంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది ఒక వీక్లో ట్వైస్ తాగితే సరిపోతుంది. అలా ఒక కంటిన్యూస్గా ఒక 1 మంత్ మాత్రం తాగండి, చాలా చాలా ఉపయోగపడుతుంది. నేనైతే ఈ డ్రింక్ని తాగుతున్నాను కాబట్టి దానివల్ల వచ్చే బెనిఫిట్స్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశాను. సో వెయిట్ లాస్ ఇంకా హెయిర్ లాస్ కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇది హెయిర్ లాస్కి చాలా మంచి డ్రింక్. సో మీరు కూడా ట్రై చేసి ఈ డ్రింక్ తాగుతారని కోరుతూ అందరికీ చాలా చాలా thank you. And కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు please subscribe to my channel. Thank you.